ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సమావేశానికి వచ్చేసినటువంటి మా సోదరి మిత్రులు భూగోలు తెలుగుదేశం పార్టీ నాయకులకి అదేవిధంగా పత్రికా సోదరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు సోదరుల ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న భూగోళం వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో ఒక ప్రబుద్ధుడు అతని పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు ఒక ప్రబుద్ధుడు సమావేశం పెట్టి నా మీద విమర్శలు చేశాడు దానికోసంగా నేను ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నాను మొట్టమొదట నాగలవరం సొసైటీ నేను నాగలవరం సొసైటీలో ఎనభై లక్షలు అభివృద్ధి చేశాను నేను ఎక్కడ ప్రారు చేయలేదు అని చెప్పాడు నువ్వు ఎనభై లక్షలు అభివృద్ధి చేసింది ఎనభై లక్షలు దోసుకుంది ఎంక్వైరీ వస్తుంది ఆ ఎంక్వైరీలో తొందరలో తీరుద్ది అది నువ్వు చెప్పే కాక్యమ్మ కథలు వినేదానికి ఎవరు చెవులో పూలు పెట్టుకొని ఏం లేరు ఒక్క స్థాయిలో జరగలేదు అక్కడున్న అవినీతి భోగోళలో ఉండే చెరువులో ఉండే చెరువుగా అయితే నుంచి గంగతిప్ప బీళ్ళు అయితేమి మన హైవేను కూడా వదలకుండా మొత్తం సర్వే నెంబర్లో ఒరిబడినట్టు తీసేసుకొని ఒక పుట్టి ధాన్యానికి మూడు వేలు ఎక్స్ట్రా రేట్తో మెల్లవక మీరు తోలింది నిజం కాదా అదేదో తొందర దేహద్ది దాని గురించి ఏం వెనకని చేసే పనే లేదు నేను రెండు వేల ఒకటిలోనే చెప్పాను రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు చాలా పెద్ద ఎత్తున ఎనభై లక్షలు డెబ్బై నుంచి ఎనభై లక్షలు కుంభకోణం జరిగిందని అది తేలుస్తాము అది కూడా కర్క దృష్టిలో పోతుంది ఇంకోటి ఏంటంటే జగనన్న కాలనీ ఈ జగనన్న కాలనీలో పాప నన్ను ఏదేదో చెప్పాడు నేను నీతి నా నీతి పొరుడు లేడు అని దానికి ఒక బల ప్రదర్శన చేశాడు అయా నువ్వన్నా మర్చిపోయే బాగానే ఉంది నీ పక్కన ఉన్న పెద్ద మనుషులైనా నీ గుర్తు చేయాలా వాళ్ళు జగనన్న కాలనీలో యాభై అంకనాలు మీ భార్య పేరన శిశుల శిథి కట్టి నువ్వు హైకోర్టుకి పోయి తిన్నా కూడా అది పగల కొట్టేసేది పబ్లిక్గా నడి ఆ పక్కన అంకనం నలభై ఏళ్ళు ఈ యాభై అంకనాలు ఇరవై ఐదు లక్షల రూపాయల ఆస్తి కొట్టేయాలని చూస్తే నువ్వు దొరికిపోయావు కదా ఎందుకు నేను సరిగ్గా ఉండేవు నువ్వు ఒప్పుకున్నట్టేనా నీ పక్కన పెద్ద మనుషులు అని చెప్పాలి కదా నువ్వు ఏదైనా మాట్లాడుతున్న సపోర్ట్లు కొట్టేవాళ్ళు అయ్యా మనం చేసిన తప్పు కూడా ఏదో దాని ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వని ఎందుకు అమ్ముకున్నారు యాభై ఎంక నాలుగు స్థలం నువ్వు తీసుకున్నట్టు ఇదిగో ఈ భార్య పైన మధ్య పోయిన లక్ష్మీ ప్రసన్న పైన ఇంటి పన్ను కట్టి నువ్వు కోర్టుకు పోలేదా తర్వాత మండల ఆఫీస్ వెనకాల ఇరవై రెండు ఎకరాలు ఈ భూమి అని అది నేను ఈరోజు కూడా కట్టుబడి నేనే అబ్దా మాట్లాడాల చేస్తాం ఒకటమ్ ఒకటి ఒకటే ఒకటి దాని మీద కూడా ఎంక్వైరీ వస్తుంది ఎంక్వైరీ వచ్చినప్పుడు నువ్వు చెప్పడం నేను చెప్పడం కాదు ఎంక్వైరీ ఆఫీసర్లు చేస్తారు చెప్తారు అసలు ఏం జరిగింది ఎట జరిగింది అనేది ఇంకపోతే గ్రామీణ తవ్వకాల్లో టెన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది కూడా బైక్కి ఏదో రాకుండా ఉండవు కాకపోతే ఏంటంటే ఒకటి ప్రూఫ్ లేదని ఏదో మాట్లాడుతున్నారు ఈ జగనన్న కాలనీలో ప్రూఫ్ దొరికేటప్పుడు దొంగ అయిపోయావు వీటిలో దొంగ వీటిలో ప్రూపులు లేవని నువ్వు మాట్లాడుతున్నావు అవి కూడా వస్తాయి నీ వాళ్ళే నీ జాతి తొలగించుకున్న వాళ్ళే నీ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళు బయటకు వస్తున్నారు ఏం తొందర ప్రధానంగానే వస్తున్నారు అదేవిధంగా నా మీద ఒక అభియోగం వేశాడా గంగమ్మ పోలేరమ్మ మాన్యం అని ఒక్కటే విషయం చెప్తున్నా నీకు సబ్జెక్ట్ తెలియకుంటే ఎవరన్నా ఒక దగ్గర ట్యూషన్ నేర్చుకో లేకుండా సబ్జెక్ట్ గురించి మాట్లాడేది నేర్చుకో నోరు ఉంది కదా అని చెప్పి అట్టంటే అట్లా మాట్లాడితే మాత్రం ఒప్పుకునే పని లేదు మిత్రుల ఎప్పుడైనా కూడా ఇండోన్మెంట్ భూములు పత్రాలు ఇండోన్మెంట్ ఆస్తి మొత్తం సంబంధించిన కాగితాలని ఇండోన్మెంట్ దేవాదాయ శాఖ ఒక దగ్గర ఉంటుంది చాకిరీమాన్యాలు మన భోగోళం మాగా మొత్తం చాకిరీ మార్గాలు పెద్ద గోళ్ళ మాన్యం ఉంది పెద్ద కాపు మాన్యం ఉంది సాకరడి మాన్యం ఉంది మంగళవాడి మాన్యం ఉంది కొమ్మరోడి కూడా మాన్యం ఉంది ఆ సంగతి ఆయన గుర్తుపెట్టుకోవాలి కొమ్మరోడికి కూడా మాన్యం ఉంది ఎట్టి ఎట్టి వాళ్ళకి మాన్యం ఉంది వీళ్ళందరికీ ఈ మాన్యాల మయం నలభై ఏళ్ళ కిందటే ఎట్టి చాకరీని నిర్మూలిస్తూ అక్కడ ఎవరెవరు అయితే అది చేసుకొని ఎట్టి చాకిరీ ఉంటున్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం వారు వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా సర్వే నెంబర్ ఎనభై తొమ్మిదిలో మా తాతగారు అయిన చిన్నపాటి తెరతీకి ఎకరా డెబ్బై ఏడు సెంట్లు మా తాత యాదవ్ యాదవ్ పెద్ద పెద్ద వాళ్ళు అంటారు అయితే ఎకరా డెబ్బై ఏడు సెంట్లు ఇవ్వడం జరిగింది అది పాతిక సంవత్సరాల కిందటే నాకు పాస్బుక్ సహా వచ్చి వచ్చుండాయి సర్వే నెంబర్ ఎనభై తొమ్మిది బ రెండు అభియోగం చేసేటప్పుడు ఏదన్నా కూడా తెలిసి మాట్లాడాలా మీరు జరాక్సి ఇచ్చేసాను ఈ గత ఐదు సంవత్సరాలు కిందట గవర్నమెంట్ ఉంది నువ్వు మండల కన్వీనర్గా ఉండవు అంతకుముందు మీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు నువ్వు కన్వీనర్గా ఉన్నావు ఏం దాడి జ్ఞాపకం నువ్వు ఎన్ని తెలుసుకోలేక గార్ద జ్ఞాపతిండేవా ఈ రోజు వచ్చి ఆ భూమి ఎక్కడుంది ఈ భూమి ఎక్కడ అని నకరాలు రాడుతున్నావు ఏం దారిద్ర జ్ఞాపతి రోజు దమ్ముండే ఈ రోజుకైనా రా నువ్వు రాకపోయినా నేనే పిలుస్తాడు కోర్టుగా అది వేరే విషయము నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం మంచిది మళ్ళీ ఇంకో మాట చెప్పుకొచ్చాడు ఆయన ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీలో పోటీ చేస్తూ ఒక పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాను ఒక పార్టీలో నేను ఎప్పుడు పోటీ చేసినా నా సొంత ఇదులతో నేను బయటకొచ్చానే కానీ రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీ చేసినా రెండు వేల ఒకటిలో ఎంపీటీసీ చేసినా నా సొంత ఇధులతో వచ్చాం ఏదో బుడ్డ కాసావో మకాన అయ్యారని ఏదో మాట మాట్లాడితే సరిపోద్ధ్యా చెప్పండి మీరైనా కూడా ఇట్లాంటి అభియోగాలు పనికిరాని అభియోగాలు తరగవాదనలో పెట్టుకోవద్దు ఒక విషయం ఏంటంటే ఆయన చెప్పాడు ఆయన ఒక చందమామ కథ వెళ్ళిచ్చాడు ఆ చందమామ కథ ఏంటంటే టయోటా గారికి నెలకి ఇరవై నాలుగు వేలు ఆయన డ్యూ కడుతున్నాడు సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు ఆయనకునే మాగానే మాత్రం నాలుగు ఎకరాలే అసలు ఉండేది రెండు ఎకరాలే నాలుగు ఎకరాలు అని చెప్పాడు సరే నాలుగు ఎకరాలు కింద నాలుగు ఎకరాలకి ఒక ఎకరానికి మేము రైతు పదివేలు వస్తుంది నలభై వేలు వస్తుంది సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు టయోటా టయోటారికి నువ్వు ఏ విధంగా డ్యూ కట్టునా వాయుల సం వాయుల అమ్మ నాకు దగ్గర ఈ మధ్య కాలంలో ఒకటి ఇరవై నాలుగు సెంట్లు ఒకటి ఇరవై నాలుగు సెంట్లు భూమి పొనా నువ్వు సుమారు పదిహేను లక్షలకి ఈ నాలుగు ఎకరాలు భూమితోనే ఇంత భూమి కొనుక్కుంటూ సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేలు నువ్వు కారు డ్యూ కట్టుకుంటూ చేస్తారు ఎంత దేవరాయస్యవా నీ లాగేకర మంగంలో ఏమన్నా డబ్బులు చుట్టూ వేసావా ఆ రహస్యం చెప్తే మండల ప్రజలందరూ కూడా చేస్తారు కదా చేత కాని మాటలు చేత కాని వ్యవహారాలు చేయొద్దు తర్వాత ఇంకొక విషయం మాట్లాడారు ఆగ్రాన ఆయన ఏ విధంగా జీవనం జరుగుతుందనండి నేను దానికి చెప్తున్నా మా తాత పెద్ద గొల్ల యాదవ్ యాదవపాలెంలో ఐదు ఆరు ఎకరాలు మాగాని ఉన్నోళ్ళు ఏ ఐదుగురు ఆరుగురులో మేము ఒకరమే మేము మా మాగాని ఒకటిన్నర ఎకరా సుమారు పదిహేడు నువ్వు కవులు చేస్తున్నావు నువ్వు జమీందారుని నేను మాది జమీందారు కుటుంబం అంటే కాదు అది గ్రామ ప్రజలకి తెలుసు ఊళ్ళో జనాలందరికీ తెలుసు మాది నువ్వు కవులు చేసుకోలేదా నువ్వు మాకు కవులు చేసుకొని నువ్వు జీవించినోటివి నువ్వు ఈ రోజు నువ్వు ఏ విధంగా బతుకుతావు అంటే నీ బోటోలని పది మందిని కొనగలను నేను అనుకుంటున్నా కావాలా నువ్వు ఏ విధంగా బతుకుతావు అనే మాటకి చెప్తున్నా నేను నీ బోటోల్ని పది మందిని కొనగలను పది మందిని సాగలను నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని చెప్తున్నాను ఇంకోటి ఏంటంటే ఆకరానా ఈ అభివృద్ధి విషయంలో మాట్లాడుతున్నావు భోగోల్లో జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తెల్లారి పడిపోయినాయా ఏంది తెల్లారే సచివాలయ వ్యవస్థలు అనేది ఒకటి వచ్చి సచివాలయంలో దాంట్లో భాగంగా ఆర్బీకే కేంద్రం ఒకటి ఈ హాస్పిటల్ భవనం ఒకటి ఈ రెండు నలభై లక్షలతో కూడి వాటిల్ని వేసుమట్టం చేశాడు తర్వాత ఒక సంవత్సరానికి డెంటల్ చేశాడు లెంటల్ చేశాడు ఇంకొక సంవత్సరానికి స్లాబ్ చేశాడు స్లాబ్ వీలర్ వరకు తీసుకొని గత మీ గవర్నమెంట్ కానించే ఎందుకు ఆపేశావు అభివృద్ధి ఎక్కడ చేశావు నువ్వు అభివృద్ధి భోగోలు యూపీ స్కూల్లో బిల్డింగ్ ఉంటే దాన్ని సగం చేసి నాడు కింద దాన్ని పూర్తి చేయలేకపోయావు ఎక్కడ నీ అభివృద్ధి నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడినా శూండి వ్యక్తిగతంగా మాట్లాడినా కూడా నువ్వు శూండి నేను ఒకటే చెప్తున్నా గోగోల్లో ఈ వైఎస్ఆర్ మండల పార్టీలో ఉండే వాళ్ళు ఎవరైనా మాట్లాడదానికి నువ్వు తప్ప నుంచి నువ్వు తప్ప నుంచి అదేమంటే నలుగురు చేసుకొచ్చుకునేది పక్కన పెట్టుకునేది ఏకి అన్న మాట మాట్లాడేది అంతకంటే నీ తనకేం కనపడ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉండు ఇంకొకసారి చెప్తున్నా నేను అభివృద్ధి విషయంలో నువ్వు సున్నిం చేసావు ఇంకొకరి మీద వడ్డగాల్చి మకాన్ వేసే దాంట్లో మాత్రం నువ్వు తయారైపోయి నలుగురు పక్కన పెట్టుకొని ఇచ్చేస్తావు జగన్ అన్ని కాలంలో నువ్వు చేసిన దొంగతనం బయటపడేటప్పటికి సరిగ్గా దాని గురించి మాట్లాడకుండావు నువ్వా మాట్లాడేది ఇకనైనా కూడా ఈ నియోజకవర్గానికి మంచి ఎమ్మెల్యే దొరికాడు పెద్దలు కృష్ణారెడ్డి గారు ఆయన అభివృద్ధి పాటల నడుతాం అందరూ అంటున్నారు ఇకనైనా కూడా సిగ్గు తెచ్చుకొని మీరు గమ్ముకుంటే ఈ భూగోళ పంచాయతీని భూగోళ మండలాన్ని అభివృద్ధి బాటలో నడుపుకునేదానికి మా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ముందుంటారని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం